పెట్టి వెళ్ళిపోతా. మీకు ఈ విషయం చెప్పాలనే వచ్చిన.
సర్పంచ్ గారిని నువ్వెందుకు చంపినావు? అసలు ఏం జరిగింది?
నా పేరు సరస్వతి. నేను ఈ ఊరికి టీచర్ జాబ్ చేయడానికి వచ్చిన. అప్పుడు ఆ రాక్షసుని కళ్ళు నా మీద పడ్డాయి.
ఏం సరస్వతి?
సార్, మీరా? గిప్పుడు వచ్చారు?
ఏం రావద్దా?
ఏం సార్ గట్ల మాట్లాడుతున్నారు?
నువ్వు ఈ ఊరికే టీచరు, నాకు కాదు. నువ్వు పిల్లలకు ఆ పాఠాలు నేర్పితే నేను నీకు ఈ పాఠం నేర్పుతాను.
ఛీ, వదలండి.
ఏ రాయే.
పెళ్లిగాని నా జీవితాన్ని నాశనం చేసాడు. ఎప్పటికైనా వాడిని నాశనం చేయాలని ఇలా పిచ్చిదానిలా నటిస్తూ తిరుగుతున్నాను. లచ్చి, నువ్వు ఇక ఏం ఆలోచించకుండా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో. ఈ ఊరికి పట్టిన పీడ విరగడైంది. అలాంటోడు బతికున్న ఈ సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. పోలీసుల గురించి నువ్వేం ఆలోచించకు. ఏం జరిగినా నేను అనుభవిస్తా.